ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఘట్కేసర్ మండల్ అంకుశాపూర్, ఔషాపూర్ గ్రామాల్లో గడప గడపకు ప్రచారంలో భాగంగా ఔషాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు సల్మాన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్ ఇంటింటి ప్రచారంలో పాల్గొని రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ మహిళలకు ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీతో పది లక్షల రూపాయల వరకు వైద్య సేవలు, ఆగస్టు పదిహేనవ తేదీ వరకు రెండు లక్షల రుణమాఫీ అవుతుందని తెలియపరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ ఫలాలు ప్రతి ఇంటికి చేరే విధంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఓటర్లను చైతన్యపరుస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన ఉత్సాహాన్ని కలగజేస్తూ ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలియజేస్తూ ప్రచారం ముమ్మరంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల్ వైస్ ప్రెసిడెంట్ కంచర్ల వెంకట్రెడ్డి, మేడ్చల్ మైనా minority joint secretary Sheikh Madan, mandal minority vice president Sheikh Baba, నాయకులు కావడి మాధవరెడ్డి, కండకట్ల సందీప్ రెడ్డి, వేడబోయిన జగ్గయ్య ముదిరాజ్, శంకర్ గౌడ్, కావడి వామన్ రెడ్డి, ముద్దా మల్లేష్ యాదవ్, గ్రామ సెక్రటరీ భానుప్రకాష్ గౌడ్, కోశాధికారి L Sani Ailaiah Yadav, youth Congress president Krishna, minority working president Sardar Kasla Naresh, Sandeep Reddy, Sai Goud, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించేదానికోసం ఘట్కేసర్ మండలంలో ఔషాపూర్, అంకుశాపూర్ గ్రామం ఇంటింటి ప్రచార నిమిత్తం మరి బీ బ్లాక్ అధ్యక్షులు మహేష్ గారు, పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, ఇక్కడ పార్టీ అధ్యక్షులు ముస్లిం సల్మాన్ గారు, మాధవరెడ్డి గారు, ఇంకా పెద్దలందరూ మా పటేల్ పటేల్ వెంకటరెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఉన్నారు.
వెంకటరెడ్డి వెంకటరెడ్డి.
ప్రధానంగా గ్రామంలో ఏదైతే సోనియా గాంధీ తుక్కుగూడలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల పట్ల ప్రజలకు విశ్వాసం ఉంది. కొన్ని గ్యారెంటీలు అమలు చేసినారు, కొన్ని గ్యారెంటీలు అమలు చేస్తున్న నమ్మకం కూడా ప్రజల్లో వచ్చింది. ఎందుకు వచ్చిందని ఒక మాట చెప్తే, గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాను దివాలా తీపించింది. అయినప్పటికీ ఇబ్బంది లేకుండా కొన్నో కొన్న చేస్తున్నారు, బిడ్డ టైం ఇస్తాం అనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. అందువలనే ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు సంపూర్ణంగా చేసినాం. ఐదో గ్యారంటీ లాంఛనంగా ఖమ్మంలో ప్రారంభించినాం. అది కూడా ఈ ఎన్నికలకు కూడా అయిన తర్వాత గ్రామ గ్రామంలో మరి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చేదానికి నిర్ణయం తీసుకున్నారు. అయినప్పటికీ మన కాన్స్టిట్యున్సీ పెద్దదుండని ఓ పదివేలు ఇండ్లు అడిగినాం. తప్పకుండా ఐదు నుంచి ఆరు వేలు ఇండ్లు తప్పకుండా మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో వస్తాయి. ప్రతి పేదవారికి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమాన్ని తప్పక ఐదు లక్షలతో తీసుకుంటాం. అదేవిధంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణిస్తాను, ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇచ్చి వాళ్ళకి వచ్చినటువంటి వైద్యాన్ని చేపిస్తే ప్రతి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్లు విద్యుత్ మాఫీ జరుగుతూనే ఉంది. కొందరికి జరగకపోతే కోడ్ అయిన తర్వాత వారికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. తర్వాత ఏదైతే గ్యాస్ కూడా ఐదు వందలకు వచ్చేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినాం. వాళ్ళ పైసలు వాళ్ళ ఖాతాలో పడేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మిగతా ఊరు రాకపోతే కూడా ఈ కోడైన తర్వాత వాళ్ళకు ఇస్తాం. ఇవ్వవలసిందల్లా మహిళలకు ఇచ్చేటి ఇరవై ఐదు వందల రూపాయలను ఎన్నికలైన తర్వాత రెండు నెలల తర్వాత మరి ఓటాన్ అకౌంట్ అయింది, రెగ్యులర్ బడ్జెట్ తర్వాత తప్పకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా రెండు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా ఈ రెండు నెలల తర్వాత తప్పకుండా అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ క్యాబినెట్ అంతా నిర్ణయం తీసుకుని మంత్రులంతా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. సమిష్టిగా మరి పరిపాలన సాగుతూ ఉంది. అందువల్ల నేను ప్రజలకు కోరేది ఒకటే, ఏదేమైనప్పటికీ సబ్బండ జాతులకు, చాలామంది పేదలకు, బడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు, క్రిస్టియన్స్ అందరికీ కూడా ఆదరించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అందరూ పెద్ద ఎత్తున మా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి భారతదేశంలోనే ఉన్నటువంటి పార్లమెంటు స్థానంలో పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి అందరూ కూడా పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని హస్తం గుర్తుకు, చేయి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.